శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దేవతాది అధికరణంలో భాగం 9గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగం చెప్పుకుందాం. ఇక్కడ ఈ సూత్రంలో జగత్తుకు బ్రహ్మే కారణమని, జగత్ అనేది శబ్దం నుండే పుట్టిందని, జగత్ అనేది ఒక వైదిక శబ్దం నుండి పుట్టిందని అంగీకరించినా కూడా శబ్దం విషయంలో విరోధం ఎలా పరిహరించబడుతుంది పడింది అని, ఎందుచేతంటే వసువులు, రుద్రులు, ఆదిత్యులు, విశ్వే దేవతలు, మరుత్తులు ఇలా అనేక అనే ఈ అర్థాలన్నీ పుట్టుక కలివి కాబట్టి ఇవన్నీ కూడా అనిత్యాలే కదా. ఆ అర్థాలు అనిత్యాలైనప్పుడు ఆ అర్థాలను బోధించే శబ్దాలు అనిత్యత్వాన్ని ఎవరు నివారించగలరు అని ఒక దేవదత్తునికి పుత్రుడు పుట్టినప్పుడు వానికి యజ్ఞదత్తుడని పేరు పెట్టబడుతుంది అనే మాట లోకంలో ప్రసిద్ధమే కాబట్టి అందువల్ల శబ్దం విషయంలో విరోధమే అన్నట్లయితే సమాధానంగా ఇట్లా గో మొదలైన శబ్దాలు వాటి అర్థాలు కూడా నిత్యంలో ఉండటం చూస్తున్నాం కదా. గోవులు మొదలైన వ్యక్తులకు కానీ పుట్టుక ఉన్నా కూడా ఒక వాటి ఆకృతులను బట్టి ఆ జాతులకు బట్టి ఒక ద్రవ్య గుణకర్మల వ్యక్తులే పుడతాయి కానీ వేరే జాతులు పుట్టవు కదా. ఒక శబ్దాలకు సంబంధం జాతులతో గాని వ్యక్తులతో గాని లేకపోతే వ్యక్తులు అనంతములుగా కాబట్టి శబ్దాలకు వాటితో సంబంధం గ్రహించడం కుదరదు కాబట్టి వ్యక్తులు పుట్టుచున్నా కూడా ఆకృతులు నిత్యములుగా అలాగే ఉంటున్నాయి కదా. అలాగే గవాది అంటే గో మొదలైన శబ్దాల విషయంలో కూడా విరోధం ఏం కనపడటం లేదు. అట్లే దేవాది వ్యక్తులకు పుట్టుకు అంగీకరించినా కూడా ఆకృతి అనేది నిత్యమే కాబట్టి వశ్వాది శబ్దాలలో విరోధం ఏదీ లేదని గ్రహించాలి కదా. ఇంకా ఇక్కడ గౌహ అంటే గోవని, ఘటం అంటే కుండని, మనుషు అంటే మనుషుడని, ఈ విధంగా గౌహ మొదలైన పదాలు గోవు మొదలైన అర్థాల నుంచే బోధిస్తున్నాయి కాబట్టి వాటికి ఆ అర్థాలు బోధించే శక్తి ఉంది.
ఏ అర్థం బోధించే శక్తి ఉందో తెలుసుకోవటానికి ఒక వ్యాకరణం ద్వారా మొదలైనవి సహాయపడతాయి కదా. ఇక్కడ వ్యాకరణం, ఉపమానం, నిఘంటువు, ఆప్తుల మాట అని, వ్యవహారమని, వాక్యశేషమని, వివరణమని, ఒక ప్రక్కనున్న పదం యొక్క అర్థం ఒక ప్రసిద్ధమై ఉండటం అని, వీటి వల్ల ఒక శక్తి గ్రహణం కలుగుతుందని పెద్దలు అంటారు కదా. వీటిలో ప్రధానమైనది వ్యవహారం కాబట్టి ఒక బాలుడు చూస్తుండగానే ఒక వృద్ధుడు ఒక మధ్య వయస్సు అతనితో గామానయ అన్నాడు అనుకోండి, అతడు గోవును తీసుకుని వచ్చాడని అర్థం దానికి. మళ్ళీ గామ్ నయ అన్నాడు అంటే గోవుని, గామానయ అంటే గోవుని తీసుకుని వచ్చాడని. నాకే తెలీదు, మనకి చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది. గామ్ నయ అంటే గోవుని తీసుకుని పోయాడని, గామ్ బధాన అంటే గోవుని కట్టివేశాడని. ఇదంతా చూస్తున్న బాలునికి గో అనగానే అంటే ఎద్దో లేకపోతే ఆవో అని ఒక అర్థం అవుతుంది కదా. ఇట్లా ఈ విధంగా ఒక వ్యవహారం వల్ల అధికంగా శబ్దాలు అర్థాలు తెలుస్తాయి. అట్లా వ్యవహారంగా వినటం వల్ల ఆ పదానికి ఆ అర్థంలో శక్తి అని తెలిస్తేనే కదా అర్థం తెలుస్తుంది. ఒక వస్తువుని వ్యక్తి అంటారు. అది చేతనం కావచ్చు, అచేతనం కావచ్చు, అంటే కదిలేదవచ్చు, కదలకపోయేదవచ్చు. ఒక గోవు, ఒక కుండ, ఒక మనిషి, ఇవి వ్యక్తుల గురించి చెప్తున్నట్టు. గోత్వం, ఘటత్వం, మనుషత్వం మొదలైనవి జాతులు. ఒక గోత్వ జాతి అన్ని గోవుల్లోనూ ఉంటుంది, ఇట్లే మిగిలినవి కూడా అని నిన్నటి భాగంలో చెప్పారు. ఇంకా ఇప్పుడు చెప్పుకుంటున్నాం, 9వ భాగంగా చెప్పుకుంటున్నాం. ఒక జాతికి సామాన్యం అని కూడా పేరు. నిత్యం ఏకమనేకానుగతం సామాన్యం అని దాని లక్షణం. సామాన్యం అనేది నిత్యం ఒక్కటే, అనేకమైన వ్యక్తులతో సంబంధించి ఉంటుంది. గోత్వం నిత్యం. ఒక గో వ్యక్తి మరణించినా ఈ గోత్వం మిగిలిన అన్ని గోవుల్లోనూ ఉంది. ఇట్లే అన్నింటి విషయాల్లోనూ. అయితే శబ్దానికి వ్యక్తి యందు శక్తియా లేక జాతి యందా అని ప్రశ్న. పైన చూపిన వ్యవహారాన్ని బట్టి చూస్తే ఆ పిల్లవాడు ఆ గోవునే గో శబ్దార్థంగా గ్రహించాడు కాబట్టి వ్యక్తి యందే శక్తి అని చెప్పాలి. కానీ అలా చెబితే ప్రతి గోవు విషయంలోనూ అతడు క్రొత్తగా శక్తిని గ్రహించవలసి ఉంటుంది. గడిచిపోయినది, రాబోయేది, దూరంగా ఉన్నది అయినా ప్రతి వ్యక్తిని చూడటం అనేది అసంభావ్యం. మరునాడే ఆ పిల్లవాడు మరొక గోవుని చూడగానే గోవుని గుర్తిస్తున్నాడు. గో శబ్దానికి వ్యక్తి ఎందే శక్తి అయితే నిన్నటి గోవునే అతడు గోవుగా గుర్తించాలి. కానీ దీనిని గోవుగా గుర్తించకూడదు.
అందుచేత శబ్దానికి జాతి అందే శక్తి అని ఈ మీమాంసకులు అంటారు. గౌహ అనగా గోత్వం అని అర్థం. అయితే గోత్వ జాతికి తీసుకుని రావటం, తీసుకుని వెళ్ళటం, బంధించటం మొదలైన క్రియలలో అన్వయం కుదరదు. అందుచేత గాం అనగా గోత్వమును అనయే అర్థమైన దీనికి క్రియలతో అన్వయం కుదరదు గాన గో వ్యక్తిని అని అర్థం చెప్పుకోవాలి. ఈ విధంగా వ్యక్తి రూపార్థం ఆక్షేప లభ్యం అనగా ఆక్షేపం చేత లభించేది. ఆక్షేపం అనగా ఒకటి కుదరకపోతే కుదిరే మరొక దానిని ఊహించి గ్రహించటం. అయితే నైయాయికులు పైన చెప్పిన అన్ని వ్యక్తుల విషయంలోనూ వేరువేరుగా శక్తి గ్రహణం అనేది శక్యం కాదు అనే క్లేశాన్ని అధిగమించటానికి శబ్దానికి జాతి విశిష్ట అంటే జాతితో కూడిన వ్యక్తి యందు శక్తి అని అంగీకరించారు. ఇక్కడ ఆకృతి అనగా జాతి. అయితే ఇక్కడ కేవల వ్యక్తి శక్తి నిషేధించబడింది కానీ జాతి విశిష్ట వ్యక్తి యందు శక్తి నిషేధించబడలేదు. అందుచేత శ్రీ శంకర భగవత్పాదులు అభిప్రాయం ప్రకారం జాతి విశిష్ట వ్యక్తి యందు శబ్దానికి శక్తి అని రత్న ప్రభాకరుడు, బ్రహ్మ విద్యాభరణకారుడు సూచించారు. అంటే ఒక శబ్దం వల్ల దాని జాతి తెలుస్తుంది అన్నట్టు ఇప్పుడు చెప్పుకుందాం ఒకసారి. ఒక జాతి గురించి సామాన్యం పేరు ఇక్కడ, అలాగే లక్షణం అని కూడా. సామాన్యం అనేది నిత్యం అనేది ఒక్కటే, అనేకమైన వ్యక్తులతో సంబంధించి ఉంటుంది. గోత్వం నిత్యం అని. ఒక గో వ్యక్తి మరణించినా కూడా గోత్వం మిగిలిన అన్ని గోవుల్లోనే ఉంటుంది కదా. ఒక గోవు మరణించినా కూడా మిగతా గోవులన్నీ ఉంటాయి. ఇట్లే ఆగా మనిషి చనిపోయినా మరి మిగతా మనుషులన్నీ ఉంటారు. ఇట్లే అన్నింటి విషయాల్లోనూ కూడా ఒక శబ్దానికి వ్యక్తి యందు శక్తియా జాతి అందా అని ప్రశ్న. ఆ ప్రశ్నకి గోవులన్నీ ఒక జాతి గురించి చెప్తున్నట్టు అని ఆ పైన చెప్పిన వ్యవహారాన్ని బట్టి చూస్తే ఒక పిల్లవాడు గోవునే గో శబ్దార్థంగా గ్రహించాడు కాబట్టి అలాగే వ్యక్తి అందే శక్తి అని చెప్పాలి. కానీ అలా చెప్తే ప్రతి గోవు విషయంలోనూ అతడు క్రొత్తగా శక్తిని గ్రహించవలసి ఉంటుంది కాబట్టి గడిచిపోయేది రాబోయేది దూరంగా ఉంది, ప్రతి వ్యక్తిని చూడటం అనేది అసంభావ్యం కాబట్టి ఆ దూరం నుంచి చూసినా అది గోవు అనుకుంటాం కదా. అట్లా మరునాడే ఆ పిల్లవాడు మరొక గోవుని చూడగానే కూడా గోవునే గుర్తిస్తున్నాడు. గోశబ్దానికి ఒక వ్యక్తి అందే శక్తి అయితే నిన్నటి గోవుని అతడు గోవు గుర్తించాలి. కానీ అలా ఆ జాతి అంతటిని దీన్ని కూడా గోవుగా గుర్తించకూడదు. కానీ ఇంకా అలా ఒక జాతి అన్నింటినీ అలా గుర్తిస్తాడు అన్నట్టుగా చెప్తున్నారు. అందుచేతే ఒక శబ్దానికి జాతి అందే శక్తి అని మీమాంసకులు అంటారు. ఇక్కడ గౌహ అనగా గోత్వం అని అర్థం కదా. అయితే గోత్వ జాతికి తీసుకుని రావటం, తీసుకుని వెళ్ళటం, బంధించటం ఇటువంటివి ఒక క్రియలా చెప్పే క్రియలాగా అన్వయం కుదరదు అంటున్నారు. అందుచేత గామనగా గోత్వమును అనే అర్థమైనా కూడా దీన్ని క్రియలతో అన్వయం కుదరదు కాబట్టి ఒక గో వ్యక్తిని అర్థం చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక వ్యక్తి రూపం అనగా ఒక ఆక్షేప లభ్యం అని, అనగా ఆక్షేపం చేత లభించేదని. ఆక్షేపం అనగా ఏంటంటే ఒకటి కుదరకపోతే కుదిరే మరొక దాన్ని ఊహించి గ్రహించడం అని. అయితే దీన్ని నైయాయికులు ఏమంటారంటే అన్ని వ్యక్తుల విషయంలోనూ వేరువేరుగా ఒక శక్తి గ్రహణం అనేది శక్యం కాదు అనే క్లేశాన్ని అధిగమించడానికి శబ్దాన్ని ఒక జాతి విశిష్ట అంటే జాతితో కూడిన వ్యక్తి ఎందు శక్తిని అంగీకరించారు. ఇక్కడ ఆకృతి అనగా ఒక జాతి అని చెప్పారు అని. ఇక్కడ శంకర భగవత్పాదులు ఏంటి, రత్న ప్రభాకరులు, బ్రహ్మ విద్యాభరణాకారులు వీళ్ళందరూ కూడా ఒక శబ్దానికే శక్తి అని ఒక చెప్పారన్నమాట. ఆ శబ్దం ద్వారా ఆ జాతి గురించి తెలుసుకుంటామని ఇట్లా ఒక వ్యక్తి శక్తి ఒక అట్లా శక్తి నిషేధించబడింది కానీ జాతి విశిష్ట వ్యక్తి యందు శక్తి నిషేధించబడలేదని చెప్పారన్నమాట.